ఎర్రచందనం మీద పవన్ కళ్యాణ్ తన కంటిన్యూస్గా డిపార్ట్మెంటల్గా రివ్యూలు చేస్తున్నారు. ఎర్రచందనం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రకృతి ప్రసాదించిన అమూల్యమైన సంపద. పర్యావరణ పరంగాను, ఆధ్యాత్మికంగాను, ఆర్థికంగాను దీనికి ఉన్న ప్రాధాన్యం అపారమైంది. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎర్రచందనం అక్రమ రవాణా పూర్తిగా నిరోధించాలి. ఎర్రచందనం విక్రయాల ద్వారా సమకూరే ఆదాయంలో నిర్దేశిత శాతం ఎర్రచందనం విత్తనాలు చల్లడం, ఎర్రచందనం వనాల అభివృద్ధి, సంరక్షణ కేటాయించి ఆలోచన చేస్తున్నామంటూ ఒక సరికొత్త ప్రపోజల్ చెప్పారు. చాలా మంచి ఆలోచన, ఎందుకంటే అది మంచి ఆదాయ వనరు. అది శేషాచలం అడవుల నుంచి ఒక్క ఎర్రచందనం దొంగ కూడా అక్రమంగా బయటకు వెళ్ళకూడదని దీనికోసం పటిష్టమైన ప్రణాళికలు రూపొందించమని ఆదేశించారు. వ్యవస్థలన్నీ సమన్వయంతో పనిచేస్తే అక్రమార్కులు ఆటకట్టించడం ఏం అసాధ్యం కాదు. ఎర్రచందనం అక్రమ రవాణాను ప్రధాన ఆదాయ వనరుగా మార్చుకుని కింగ్ పిన్స్ని చట్టం ముందు నిలపడానికి ప్రత్యేక బృందాలను పోలీసు అటవీ అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయమని ఆదేశించారు. చెట్లను నరకడానికి వస్తున్న కూలీలు, మేస్త్రీలు, సూపర్వైజర్లు, గోదాం కీపర్లు వంటి కింద స్థాయి వాళ్ళని గుర్తించి వాళ్ళకి చట్టం మీద అవగాహన కల్పించి కౌన్సిలింగ్ ఇచ్చి ఇతరోపాధి మార్గాల వైపుకు మళ్లించమని ఆదేశించారు. 2015లో ఎర్రచందనం అక్రమ రవాణా నిరోధానికి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం చొరవ తీసుకుంది. చంద్రబాబు గారు అప్పట్లోనే దీనికోసం ప్రత్యేకంగా ఆలోచించి red sanders anti smuggling task force ఏర్పాటు చేస్తూ జీవో కూడా ఇచ్చారు. కార్యకలాపాలను విస్తృతం చేశారు. ఐజీ స్థాయి అధికారిని టాస్క్ ఫోర్స్కి నియమించి అటవీ పోలీసు అధికారులతో ప్రత్యేక దళం కూడా ఏర్పాటు చేయించి ముందుకెళ్లారు. 2019లో ప్రభుత్వం మారిన తర్వాత టాస్క్ ఫోర్స్ను పద్ధతి ప్రకారం నిర్వీర్యం చేశారు. తత్ఫలితంగా అక్రమ రవాణాకు ద్వారాలు తెరిచినట్టయింది. ఫలితంగానే 19-24 మధ్య లక్షలాది ఎర్రచందనం చెట్లను నరికి అక్రమంగా తరలించారు. నేను ఇటీవల సందర్శించిన తిరుపతిలోని 8 గోదాంలో 2,63,267 ఎర్రచందనం దొంగలు ఉన్నాయి. కేవలం పట్టుబడిన దొంగలు బట్టి చూస్తేనే సుమారు 2 లక్షల చెట్లు నరికినట్టు అర్థమవుతుంది. మరి అక్రమ మార్గాల్లో ఎన్ని లక్షల చెట్లు నరికేశారో ఊహకు అందటం లేదు. ఎర్రచందనం అనేది పర్యావరణ హితమైన చెట్టు. అత్యంత పటిష్టంగా శేషాచలం అడవుల్లో మాత్రమే పెరిగే అరుదైన వృక్షం. ఇక నుంచి ఎర్రచందనం ఒక్క దొంగ కూడా బయటికి పోకుండా చేయాలి. దీనికి మన ముందున్న దారులన్నీ వినియోగించుకుందామని చెప్పారు. మళ్ళీ టాస్క్ ఫోర్స్కి జీవం పోసి అక్రమ రవాణా నిరోధించే ప్రణాళిక మీద చంద్రబాబు గారితో మాట్లాడతాను. స్మగ్లర్ల మీద పెట్టిన కేసుల్లో కూడా న్యాయస్థానాల నుంచి వేగంగా తీర్పులు రావడం శుభసూచకం. అటవీ శాఖ సిబ్బంది ఎర్రచందనం సంరక్షణను సంకల్పంగా తీసుకోమని ఆదేశించారు.